ఏలూరు శేఖర్, ఆలూరు జెడ్పీటీసీ. నేను 9500 ఓట్లతో మెజార్టీతో జెడ్పీటీసీగా ఎన్నికైనాను వైఎస్ఆర్సీపీలోన. ఆ రోజు గుమ్మనూరు జయరాం మామగారు నాకు టికెట్ ఇచ్చి నన్ను ఆదరించి గెలిపించాడు. తర్వాత నేను వైఎస్ఆర్ పార్టీ వెంటనే ఉన్నాను, ఆయన తెలుగుదేశం చేరినా కూడా. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే మా సేవలు మర్చిపోయి, మేము గెలిపించింది కూడా మర్చిపోయి, నేను వైకుంఠం మల్లికార్జున్ని టీడీపీలో ఉన్నాయని పిలిచి వైఎస్ఆర్లోకి తోలుకొచ్చిన వ్యక్తినే నేను, నన్నే పార్టీ చేయలేదంటాడు. కానీ నాకు భారతీయ జనతా పార్టీ నచ్చి నేను వైఎస్ఆర్ పార్టీ వీడి బీజేపీలోకి వచ్చినాను. గుమ్మనూరు నారాయణ నాయకత్వాన్ని బలపరచాలని, గుమ్మనూరు నారాయణ ఖచ్చితంగా 2029లో ఎమ్మెల్యేగా గెలుపొందియాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు
సర్పంచ్. నేను వైఎస్ఆర్సీపీలో మినిస్టర్ జయరామన్న గారి ఆధ్వర్యంలో నేను క్యాండిడేట్గా నిలబడి గెలిచినాను. ఈరోజు ఆ పార్టీలో మాకు సరిపోకుండా ఆయన గుర్తించుకోవడం వల్ల ఈరోజు మేము నారాయణ అంటే మేము బీజేపీ పార్టీకి జాయిన్ అయ్యాము. కాబట్టి బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా ఒక కోరిక ఏమంటే, ఈ ఆలూరుకు ఒక కళ వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మాకు కూడా ఎట్లా చేయాలా, ఈ కూటమిలో కూడా కొంతమంది విభేదాలు చేస్తున్నారు, ఎట్లా చేయాలా ఎట్లా చేయాలా, మాకు సరైన క్యాండిడేట్ దొరకలేదంటే ప్రతి ఊర్లో ఎవరిని అడిగినా మాకు కూడా ఒక ఇన్ఛార్జ్ మాదిరి ఫోన్లు చేసి కనుక్కుంటున్నారు. ఈ నారాయణన్న దొరకడం వల్ల మాకు, ఎందుకంటే ఆయన కలుషితం లేని మనిషి, ఆయన ఏదన్నా నిలబెట్టాలంటే డబ్బు మాటనే, డబ్బు ఉన్నా లేకపోయినా పార్టీకి పనిచేసే వాళ్ళని ఒక స్థానంలో నిలబెడతామని చెప్పేసి పోరాడి అట్లాంటి వ్యక్తి మనకు దొరకడం కూడా ఈరోజు చాలా అదృష్టకరమైంది. ఈరోజు మనం ఈ రూమ్ నుండే కనపడుతున్నాం. రేపు సభ ఎప్పుడని ఎదురు చూస్తున్నారు చాలామంది డేట్ కోసము. మరి జిల్లా అధ్యక్షులు డేట్ కూడా కన్ఫర్మ్ చేసి బీజేపీ పెద్దలను కూడా పిలిపిస్తే చాలామంది ఊహ అనుకున్నారు. చాలా పల్లెటూరులో చాలా భారీగా తరలి రావాలని చెప్పేసి నారాయణన్న ఈ బీజేపీ పెద్దల సమక్షంలో మరి ఆ రోజు కూడా కాండ వేసుకున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.
నంచర్ల దొల్తరం ఎంపీటీసీ నేను, మండల ఉపాధ్యక్షులు కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నాను. మా అన్న ఎప్పుడు మా అన్న మమ్మల్ని తమ్ముడుగానే చూసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఆ రోజు. కానీ ఈరోజు ఒకటి ఇంకొకటి ఉంది. మేము ఆ రోజు మా అన్న వైఎస్ఆర్ వీడి మీరు టీడీపీలోకి రండి అన్నా మేము అదే ప్రేమతో, వైఎస్ఆర్ ప్రేమతో మేము అక్కడే ఉండి అక్కడ 650 మెజార్టీ తెప్పించినా కూడా ఈరోజు బాధాకరం ఏమంటే, మాము ఈ భారతీయ జనతా పార్టీలోకి చేరినప్పుడు మన ఎమ్మెల్యే, వైఎస్ఆర్ ఎమ్మెల్యే అక్కడ ఉండేది టీడీపీ వాళ్ళే పోయినారు కానీ మా వైఎస్ఆర్ వాళ్ళు కాదన్నాడు. మేము వైఎస్ఆర్లో అని నువ్వు గుర్తించేది ఎప్పుడంటే 680 ఓట్లు మెజార్టీ వచ్చినప్పుడు అప్పుడు మేము వైఎస్ఆర్ కాదా? ఇలాంటి విభేదాలు పెట్టుకొని నువ్వు మమ్మల్ని దూరం పెట్టినా కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి మా నారాయణ ఆహ్వానించాడు కాబట్టి పోతున్నాం. జై భారత్.
నా పేరు నాగప్ప నాయుడు, కోగిరితోట గ్రామము, హొళగుంద మండలము. నేను ఇంతకు ముందు నుంచి చాలా రోజుల నుంచి నేను ఏ పార్టీకి లేకుండా కొద్దిగా సైలెంట్గా ఉన్నాను. ఒక 6 నెలల నుంచి. అంతకుముందు నుంచి నేను వైఎస్ఆర్లోనే ఉన్నాను. ఒక 6 నెలల నుంచి ఎందుకు నేను బయట ఉన్నానంటే కొద్దిగా నాకు సరిపోలే. సరిపోకుండా ఊరికే నన్ను వెయిట్ చేస్తుండగా మన వీడియో చూసినాను. అన్నోళ్ళు విజయవాడ పోయి కండువా కొంతమంది సోమపన్న వాళ్ళంతా వేసుకొని వచ్చినప్పుడు ఇంకా అన్నతో వచ్చి ఇంకా నేను పని చేయాలని ఈ పార్టీలో చేరాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. కానీ మన మండలంలో మన తాలూకాలో లేదు. ఇంక ఏం చేయాలని అర్థం కాకుండా ఊరికే ఉండేటప్పుడు కరెక్ట్గా మా టైం వచ్చింది. నాకు కొత్త ఇల్లు ఓపెనింగ్ ఉంది ఈ టైంలోనే. ఇంకా అన్న పిలిపించడము, అన్న ఒకే మాటకి సరే వస్తానని చెప్పినాడు. ఇంకా చూసుకుని వచ్చినాము. ఇంకా చాలా మంది ఉన్నారు మా మండలంలో కూడా. ఎప్పుడో డేట్ చెప్తే చాలా మంది వచ్చేవాళ్ళు ఉన్నారు. నా ఇప్పుడు అన్న వచ్చిన తర్వాత నాకు ఎంతమంది ఫోన్ చేసినారు, అన్నకి ఇట్లా చెప్పు మేము వస్తాము, కొద్దిగా అప్పుడు మీటింగ్ ఉంటుంది అప్పుడు మేము కలుస్తామంటే, ఈరోజు కూడా మన సులువాయి నుంచి పెక్రపన్న వచ్చినాడు. అన్నతో మాట్లాడిపియండి, నేను మా వర్గం అంతా వచ్చేస్తాము, మా గుంపు అంతా వస్తామని వచ్చినాడు. నాకైతే చాలా సంతోషం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు.
సభకు నమస్కారము. నాది హొళగుంద మండలం ముద్దుటమగి గ్రామ కుర్వకులానికి చెందినవాడు వీరప్ప.
జై భారత్,
నేను 2014 నుంచి 2019 వరకు హొళగుంద మండల కో కన్వీనర్ వైఎస్ఆర్ పార్టీ నుంచి నేను చేరడం జరిగింది జయరామన్న ఆధ్వర్యంలో.
జై భారత్.
మేము ఎప్పుడో 2019లో అన్నకి టికెట్ లేదని కోసమే మళ్ళీ ఉన్ని చూస్తామని వైఎస్ఆర్లో అట్లా ఉంటే మనము ఇరుపాక్షన్న చేసలేదు మీరు అని మాకు అప్పుడే ఎలక్షన్ మూమెంట్లోనే మాట్లాడా. ఏంటి చేసలేదు ఎట్లానే అంటే కో కన్వీనర్ ఎట్లా తీసి అంటే, లేదు నీవు గుమ్మనూరు జయరాం మనిషి అని తీసినానని. మాకు 10 సంవత్సరం నుంచి సరి సంబంధం ఉండదు. తొందరపడి నన్ను ఆయన ఇడిచి నీ తను ఎట్లా రావాలా? మాకేమో ఇంకా ఆయన పార్టీలో ఉండాడు, ఇంకా ఆయన ఏరుగానే ఆయలేదు. ఆ టైంలో నన్ను కో కన్వీనర్ తీసిన కోసమే ఇంకా గుమ్మనూరు బ్యాచ్ అనుకునేవని ఇంకా గుమ్మనూరు బ్యాచ్లోనే నన్ను అప్పటి నుంచి అట్లే ఉండాము. ఇప్పుడు కానీ ఆయన ఎన్నోసారి ఫోన్ చేస్తే కానీ మాకు టీడీపీలో మాకు కొంచెం సరిపోలేదు, అట్లే సైలెంట్ ఉండం మనమందరము. ఇప్పుడు ఏమంటే మాకు నారాయణ అన్న అంటే ఇప్పుడు 10-15 సంవత్సరాల నుంచి సరి సంబంధం ఉండేవి. మాకు సరిగా నాయకుడు వచ్చినాడు. ఇప్పుడు మాది కానీ ఏమనేది సత్తా రేపు స్థానిక ఎలక్షన్లో చూపించాలా. మాకు కానీ చాలా చాలా ఉంది. ఇప్పుడు మన అన్న మా మండలానికి ఫస్ట్ అడుగు పెట్టించిందే మాము.
ఇప్పుడు మనం కానీ అందరం కలిసి కానీ మనం ఏమన్నా చూపించినాక మాట్లాడాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.